హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R Farms అండి. No birds were harmful in this video అండి. చూడండి ఫ్రెండ్స్, మనకి మన ఛానల్ నుండి అయితే ఈరోజు మన ఛానల్ నుండి టోటల్గా భీమవరం బ్రీడ్కి చెందిన మెట్టవాటం బ్రీడ్కి చెందినటువంటి గుడ్ క్వాలిటీ పిల్లలు నలభై పిల్లలు సేల్ పర్పస్ ఉన్నాయండి. టోటల్గా ఇప్పుడు స్క్రోల్ అవుతున్నటువంటివి వాటి తాలూకా బ్రీడర్స్ అండి. బ్రీడర్స్లో మైల, రసంగి, పండుడేగండి. వీటికి వచ్చినటువంటి పిల్లలు అయితే మన దగ్గర సేల్ పర్పస్ ఉన్నాయండి. టోటల్ నలభై పిల్లలు అయితే సేల్ పర్పస్ ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, మంచి వాటాలు కలిగినటువంటివండి. మెట్టవాటం, ప్యూర్ రిచ్ వాటం కలిగినటువంటి బ్రీడర్స్కి వచ్చినటువంటివండి. పెట్టెలు కూడా మంచి క్వాలిటీ పెట్టెలండి. వాటి నుండి వచ్చినటువంటి అవుట్పుట్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి త్రీ మంత్స్ చిక్స్ అండి. వీటికి ఈ మూడు నెలల కాలంలో ఏమేమి వ్యాక్సిన్స్ పడ్డాయంటే లసోటా పడ్డదండి, ఫౌల్ ఫాక్స్ వేసామండి, గంబోరా వేసాము, లసోటా సెకండ్ డోస్ కూడా అయిపోయిందండి. ప్రజెంట్ నాలుగు వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ అయినాయండి. చూడొచ్చు, మనకు మొత్తం వీడియోలో స్క్రోల్ అవుతున్న పిల్లలన్నీ కూడా సేల్ పర్పస్ ఉన్నాయండి. మంచి రిచ్ వాటం చెందిన భీమవరం బ్రీడ్ అండి, మెట్టవాటం బ్రీడు. ఇవి మనకి ప్రజెంట్ మూడు మూడు నెలల వయసు అండి. ఇవి వీటికి చాలా పెద్ద సైజులు వస్తాయండి. ఇవి ట్వంటీ త్రీ సైజులు వచ్చి వీటి బ్రీడర్స్ కానీ పెట్టెలు కానీ మంచి సైజులు అండి. డబల్ బాడీలో వచ్చేటి పెట్టెల తాలూకు పిల్లలండి ఇవి. వీటి ఫాదర్స్ అయితే ట్వంటీ త్రీ సైజ్ అండి, ఫుల్ రిచ్ వాటర్లో. మీకు ఫస్ట్లో వీడియోలో స్క్రోల్ అయిన స్క్రోల్ అయిన బ్రీడర్స్ తాలూకు పిల్లలండి ఇవి. మీకు ఇంకా ఈ ఈ పిల్లల్లో ఇంకొక అడ్వాంటేజ్ అంటే ఏంటంటే ఇందులో ఎక్కువగా పుంజు పిల్లలు ఉన్నాయండి. దానికి తోడు అన్నీ మల్టీ కలర్స్ అండి. చూడొచ్చు, మీకు డ్యాగలు ఉన్నాయి, పింగళా ఉన్నాయండి, ఎక్కువ పింగళా ఉంటాయి, అబ్రాసులు ఉన్నాయి, నెక్స్ట్ రసంగిలు కూడా ఉన్నాయండి, కాకిడేగలు ఉన్నాయి, పువలాలు ఉన్నాయండి, నెమళ్ళు ఉన్నాయి. అన్ని రకాలు కూడా మల్టీ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. ఎవరు ఇచ్చినా సరే మ్యాక్సిమం కలర్స్ అనేవి అన్నీ రావండి. చూడొచ్చు, ప్యూర్ బ్లాక్ కూడా ఉన్నాయండి. కాకులు అంటారు, కగరాలు అంటారు. చూడొచ్చు, మైలా ఉన్నాయండి. పుంజు తాలూకా పుంజు బ్రీడర్స్కి వచ్చినటువంటి మైలా పిల్లలు కూడా ఉన్నాయండి. ప్రజెంట్ అవి గింజలు తినడం వల్ల ఆ గింజలు తాలూకా కాన్సన్ట్రేషన్లో పెద్దగా అవి వాటాలు చూపించట్లేదు, కానీ మంచి రిచ్ వాటాలు అండి పిల్లలు. పిల్లలు కూడా వ్యాక్సినేషన్ అయిపోయింది, అన్నీ కూడా మంచి హెల్తీగా ఉన్నాయండి. చూడొచ్చు, క్వాలిటీ కనుక నచ్చితే మనకి మన ఛానల్ని అయితే ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మన ఫామ్ నుండి ఉంటాయండి. మన ఫామ్ నుండి వచ్చినటువంటి అవుట్పుట్ చాలా చాలా మంచి అవుట్పుట్ వస్తుందండి. సో ఎవరైనా కావాలనుకుంటే మనది అడ్రస్ అయితే శ్రీకాకుళం జిల్లా అండి, ఎచ్చెర్ల మండలం, రామజోగిపేట. టైటిల్లో నెంబర్ కూడా ఇస్తామండి. మనము ఆంధ్ర, తెలంగాణ మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద సిటీలకి ప్రైవేట్ ట్రావెల్స్ ద్వారా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా కల్పిస్తామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి కస్టమరు చెల్లించాల్సి ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్లో కానీ ఎటువంటి డ్యామేజ్ అలాంటి లేకుండా చాలా జాగ్రత్తగా ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. మీ ఇంట్రెస్ట్ మేరకు మీరు ఎంచుకున్న పిల్లల్ని మేము పార్సల్ చేసి కూడా పంపిస్తామండి. చూడొచ్చు, ఎవరైనా కావాలనుకుంటే ఒక్కొక్క పిల్ల కూడా ధర కూడా చెప్పడం జరుగుతుందండి. ఒక్కొక్క పిల్ల ధర ఫైనల్గా పదహారు వందల రూపాయలకైతే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి friends. Thank you, thank you so much from B J R Farms. Thank you one and all.